Err is human అంటే తప్పు చేయడం మానవ సహజం. ఓకే, Err is human. కానీ డివైన్ అంటారంటే దైవత్వం. దైవత్వం అంటే ఏంటి? క్షమించడం. క్షమించడం ఏంటి? దైవత్వం. అంటే మనిషి అన్నవాడు తెలిసో తెలియక తప్పులు చేస్తుంటారు. దాన్ని ఏం చేయాలి? సరిదిద్దుకోవాలి. మీ టీచర్స్ అంతా చేస్తున్న పని అదే. ఏం చేస్తున్నారు? అరే మన పిల్లోడేలే, మనం వీని మీద కంప్లైంట్ ఇస్తే వీడి లైఫ్ నాశనం అయిపోతుంది, టీసీ తీసుకుంటే వీడి జీవితంలో ఎదగలేరు. చిన్న వయసులో తెలిసి తెలియక చేస్తారు కదా. ఎందుకు చేస్తారు? టీనేజ్ వల్ల. టీనేజ్లో మనలో వచ్చే హార్మోన్స్ చేంజెస్ వల్ల కొన్నిసార్లు తప్పులు చేస్తాం. కానీ మనం దాన్ని ఏం చేయాలి నాన్న? తెలుసుకోవాలి. ఏం చేయాలి? సరిదిద్దుకోవాలి కదా. జీవితం అంటే అంతే. మనిషి జీవితం యొక్క గొప్పదనం అదే. మనం బాగుపడాలి అంటే ఏ క్షణంలో అయినా దానికోసం మనం ట్రై చేయొచ్చు. చేస్తారా? Will you all try? Try చేస్తారా అందరూ? ఎంతమంది? ఎస్. మనకి తెలియకో మనకి తెలిసో తెలియకో మనం చేసిన తప్పుల్ని మనమే సర్దిద్దుకోవాలి. ఎవరు సర్దిద్దుకోవాలి? మనమే సర్దిద్దుకోవాలి.
మనమే
ఈరోజు మనం ఏమేమి తెలుసుకున్నామో ఒకసారి చెప్పుకుందామా? పలుకుతారా అందరూ? అందరు పలుకుతారా? ఈరోజు మనం ఏం తెలుసుకున్నాం? క్యారెక్టర్ అంటే ఏంటో మనం తెలుసుకున్నాం. ఏం తెలుసుకున్నాం? తెలుసుకున్నారా అందరూ? రైట్. మనకి ఉచితంగా ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకున్నాం. ఏం తెలుసుకున్నాం? మనకు వస్తున్న ఉచితాలు ఎంత విలువైనవో తెలుసుకున్నాం. ఇంకా ఏం తెలుసుకున్నాం? వాటిని ఎలా వినియోగించుకోవాలో తెలుసుకున్నాం. ఏం తెలుసుకున్నాం? టెన్త్ క్లాస్ పిల్లలే చెప్పాలమ్మా, ఎందుకంటే you are the role models to your juniors. మీరు బాగుంటే చెప్తారనమాట, మీ బ్యాచ్ ఎంత బాగుంది, మీ అన్నోళ్ళు చూడు ఎంత బాగా చదువుకున్నారో, మీ అక్కోళ్ళు చూడు ఎంత బాగా చదువుకున్నారో అని జూనియర్స్ చెప్తారు కదా. మనం ఏం చేసుకోవాలి? వినియోగించుకోవాలి. ఏం చేసుకోవాలి?
వినియోగించు
ఇంతవరకు మనకి తెలిసి తెలియక చేసిన తప్పుల్ని చెప్పండి, తెలిసి తెలియక చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవాలి. ఏం చేయాలి?
సరిదిద్దుకోవాలి.
ఏం చేయాలి? ఏం చేసుకోవాలి? Very good. దానికి మీకు నేను ఇచ్చే టైం ఏంటంటే టుడే is November fourteenth, ఇంకా పదహైదు రోజులు, తర్వాత December thirty days working days, మొత్తం నలభై ఐదు రోజులు, సండేస్ అవన్నీ తీసేసి మీకు ఇంత టైం ఇస్తున్నా.
ఈ టైం లోపల again I will come in January. జనవరిలో నేను వస్తాను. జనవరిలో నేను చూడాల్సిన చేంజెస్ ఏంటంటే మీ పర్ఫార్మెన్స్. ఖచ్చితంగా మీ పర్ఫార్మెన్స్ పెరగాలి. అండర్స్టాండ్? చదువుకునే తీరు పెరగాలి. క్లాస్ రూమ్లో జరిగే అల్లరి ఖచ్చితంగా తగ్గాలి, ఖచ్చితంగా తగ్గాలి. మీ బాధ్యతలు మీ పేరెంట్స్కి మీరు నేర్చుకున్నవి మీ పేరెంట్స్ కూడా చెప్పండి. రైట్? పిల్లవాళ్ళని వెనక్కి వేసుకొని వచ్చి టీచర్స్ని మాట్లాడడం, మీకు జీవితాలు ఇస్తున్నారు టీచర్స్. ఊరికే ఫ్రీగా రాలేదు వీళ్ళకి పోస్టులు. ఒక టీచర్, ఒక గవర్నమెంట్ టీచర్ కావాలంటే కొన్ని వందల పుస్తకాలు చదవాలి. టెట్ పాస్ కావాలి, డిఎడ్ పాస్ కావాలి అంటే. ప్రొద్దున ఏడు గంటలకు మీకు ఇక్కడ వేడివేడిగా తింటున్నారు. మీ టీచర్ల బాక్సులు చూడండి, ఏడు గంటలకు పరిగెత్తుకుంటూ వచ్చింటారు ఇంట్లో. వాళ్ళకి మొగుడు ఉంటాడు ఇంట్లో, లేకుంటే అత్తమామ ఉంటారు, పిల్లలు ఉంటారు. వాళ్ళని స్కూళ్ళకి పంపించాలి. వాళ్ళు తినో తినకో ఏ సద్దనమో దాంట్లో ఇంత పెరుగేసుకోనో ఇంత ఊరగాయ పడేసుకోనో వచ్చింటారు మీ టీచర్లు. ఒకసారి చూడండి మీ టీచర్ల బాక్సులు. మీరు తింటున్నంత వేడిగా శుభ్రంగా వాళ్ళు తింటున్నారేమో, అన్ని రకాలు తింటున్నారేమో. ఇంట్లో ఏడు గంటలకు బయలుదేరితే వాళ్ళు తినేది ఎన్ని గంటలకి? ఇక్కడ ఒంటి గంటకి. అర్థమైందా? ఏడు గంటలకు బయలుదేరింటారంటే ఎన్ని గంటలకు వండింటారు వాళ్ళు? ఐదు గంటలకి. ఏడు గంటల కింద వండిన ఫుడ్ తింటారు మీ టీచర్లు. మీకు మాత్రం వేడివేడిగా వండి పెడతారు. ఆ ఫుడ్ తిని మనం ఏం మాట్లాడుతున్నాం టీచర్లని? Please let your parents also know these facts. Go and tell them. Otherwise చేజేతులా మీ టీచర్లే, మీ పేరెంట్సే మీ భవిష్యత్తును నాశనం చేసిన వాళ్ళు అవుతారు. నీలో మార్పు వస్తే మీ పేరెంట్స్ ఆటోమేటిక్గా వాళ్ళే సెట్ అవుతారు. ఎస్, అవునా కదా? ఉపాధ్యాయుని గౌరవించలేని వాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఎదగలేరు, ఎప్పటికీ. ఎస్, గురుద్రోహం అస్సలు చేయకూడదు. నేను మళ్ళీ ఎప్పుడు వస్తాను? అప్పటికి ఏమేం చేంజెస్ ఉండాలి? అకాడమిక్ పర్ఫార్మెన్స్. మీరు చేంజ్ అయితే లోపల నుంచి character, that's very valuable word. ఆటోమేటిక్గా క్యారెక్టర్ చేంజ్ అయితే మీ స్కూల్లో కూడా మార్పులు కనిపించాలి నాకు కదా. మనకు చాలా టైం ఉంది కదా, ఏమైనా చేయొచ్చు కదా మనము. కొన్ని మొక్కలు వేయొచ్చు, లైజర్ పీరియడ్లో ఏమైనా పని చేయొచ్చు. మీ నోట్ బుక్స్ అన్నీ చెక్ చేస్తాను నేను. మీ హెయిర్ స్టైలు రెండు పిలకలే వేయచ్చు నీకు. You ఎందుకు హెయిర్ ఎక్కువ హెయిర్ పెట్టుకోకూడదు అంటారు తెలుసా? మన బ్రెయిన్ కెపాసిటీని మొత్తం మన బ్రెయిన్లో ఉన్న ఎలక్ట్రాన్స్ని అది లాగేస్తుంది. నెక్స్ట్ టైం చాలా షార్ట్ కటింగ్ ఉండాలి. అమ్మాయిలు ఇలాగే కట్టుకోవాలి, అబ్బాయిలకి సార్ చెక్ చేసుకోండి సార్, నాకు ఫోటోలు తీసి పంపించండి, నా నంబర్ ఇస్తాను. అందరికీ షార్ట్ ఇక్కడ ఇట్లా ఇట్లా రాకూడదు, దువ్వెనకి జుట్టు రాకూడదు. దువ్వెనతో ఇట్లా దువ్వితే దువ్వెనలోకి ఆ పళ్ళలోకి వెంట్రుకలు రాకూడదు. ఎగ్జాక్ట్గా ఈ అబ్బాయి స్టైల్లో ఉండాలి. గుండు చేయించుకొని వచ్చిందేమో నాకు తెలియదు, కానీ యాక్చువల్గా ఇదే స్టైల్లో ఉండాలి జుట్టు. గుర్తుపెట్టుకోండి, ఇంతకంటే జుట్టు రాకూడదు. ఏది కొలమానము? దువ్వెనతో ఇట్లా దువ్వితే పళ్ళ మధ్య మన జుట్టు కనిపించకూడదు. That is the right way of hair cut. ఇప్పుడు మీకేం పెళ్లి చూపులు జరగట్లేదు, ఎక్కడ మీకేం పెళ్లి చెయ్యం. స్కూల్కి వచ్చేటప్పుడు పద్ధతిగా రండి. ఎస్, అవునా? ఎంతమంది హెయిర్ కటింగ్ షార్ట్ పెట్టుకుంటారు? ఇక్కడ కాదు, ఇక్కడ కావాలి నాకు టెన్త్లో. రైజ్ ఖచ్చితంగా రైజ్ చేయాల్సిందే. అందరూ తల పైకెత్తి, తప్పేం చేయట్లేదు కదా, మంచి పని చేస్తున్నావు, మీ స్కూల్కే మంచి పేరు వస్తుంది, నీ వల్ల మంచి పేరు వస్తుంది మీ స్కూల్కి. ఎస్, అండ్ మీ దగ్గర కొన్ని చూస్తున్నా, మన కళ్ళ ముందు ఏది కనిపిస్తే అదే మన మనకి మన థాట్లో కూడా చాలా చేంజెస్. కొంతమంది కపాలాల బొమ్మలు, కత్తి బొమ్మలు ఇట్లా ఏమేమో పెట్టుకుంటున్నారు మీ దగ్గర. చెక్ చేసుకోండి. వైలెన్స్ ఎప్పుడు మన కళ్ళ ముందుకు రాకూడదు. అట్లాంటివి ఏమన్నా ఉన్నా మీ అట్టల మీద, మీ పుస్తకాల మీద కత్తి బొమ్మలు, కపాలాల బొమ్మలు ఇట్లాంటివి ఉంటే వాటిని కూడా పక్కన పెట్టేసేయండి. Are you all with me? మళ్ళీ ఎప్పుడు రావాలి నేను? చేంజెస్ చూస్తానా? గట్టిగా చెప్పండి. ఎస్ మేడం అని చెప్పండి. Tenth class, all tenth class, గట్టిగా గట్టిగా. Are you not tenth class? నువ్వు టెన్త్ క్లాస్ కదా? నైన్తా? Okay, only tenth class. Come on sir, చేతులెత్తి. Very good. Ninth class చేతులెత్తి. Eighth class, seventh class, sixth class, fifth class లేరు కదా? Very good, very happy children, very happy to meet you all. నేను చెప్పిన మాటలు మీకు బాధనో కోపమో కలిగించినా ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పిన మాటలో నిజం ఎంత ఉంది, మీకు ఎంత పనికి వస్తుంది, ఖచ్చితంగా మీకు పనికి వస్తుంది. Okay right? నన్ను మంచిగా ఉంచనీయండి కదా. నేను మంచిగా ఉంటే ఏం చేస్తాను? వెరీ గుడ్ అంటాను, మిమ్మల్ని ప్రేమగా దగ్గర తీసుకుంటాను, హగ్ చేసుకుంటాను, ఇంకేమన్నా ప్రైజెస్ ఇస్తాను. అదే నన్ను చెడ్డగా చేసినారనుకోండి, ఏం చేస్తాను?
మీ లిస్ట్లో మీ లిస్ట్ ఎక్కడికి వెళ్తుంది? ప్లీజ్ నన్ను ఎట్లా చూడాలి? నన్ను మంచిగా చేసే బాధ్యత ఎవరిది? మిమ్మల్ని. గుడ్.